1440లో జోహానెస్ గూటెన్బర్గ్ ప్రింటింగ్ మిషన్ కనిపెట్టాడు. మొట్టమొదటగా ముద్రించిన గ్రంథం బైబిల్. ఈరోజు ప్రపంచంలో న్యూస్ పేపర్స్, పాంప్లెట్స్, ఫ్లెక్సీలు, బుక్స్లు ముద్రిస్తున్నారు అంటే దానికి మూలకారకుడు ఒక క్రైస్తవుడు. 1450లో బతిస్తా ఆల్బెర్తి ఎనిమోమీటర్ కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో వాతావరణ సూచనలు, విమానాలు ఎగరడానికి, పవన విద్యుత్, గాలి వేగాన్ని కొలవడానికి మూలం ఒక క్రైస్తవుడు. 1500లో పీటర్ హెన్లైన్ పాకెట్ వాచ్ కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచం టైం చూడకుంటే నడవదు. చేతికి కాస్ట్లీ రోలెక్స్ వాచ్, ఇంట్లో గడియారాలు, వీటికి మూలం ఒక క్రైస్తవుడు. 1590లో జాకరియస్ జాన్సన్ మైక్రోస్కోప్ను కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో వ్యాధులను, కనిపించని బ్యాక్టీరియాను గుర్తించడానికి, వైరస్లపై పరిశోధనలు చేయడానికి వైద్య రంగంలో కీలకమైనది మైక్రోస్కోప్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1608లో హాన్స్ లిపర్షై టెలిస్కోప్ కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచం విశ్వరహస్యాలను తెలుసుకోవడానికి, కొత్త గ్రహాలను కనుగొనడానికి, అంతరిక్షంలో పరిశోధనలు జరపడానికి టెలిస్కోప్ వాడుతున్నారు. దీనికి మూలం ఒక క్రైస్తవుడు. 1609లో గెలీలియో గెలీలీ టెలిస్కోప్ను ఖగోళ శాస్త్రానికి ఒక శాస్త్రీయ సాధనంగా మార్చారు. 1642లో బ్లేజ్ పాస్కల్ క్యాలిక్యులేటర్ను కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో క్లిష్టమైన లెక్కలను క్షణాల్లో చేయడానికి ఆధునిక కంప్యూటర్ల రూపకల్పనకు పునాది వేసింది మెకానికల్ కాలిక్యులేటర్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1644లో ఇవాంజలిస్తా తోరిచెల్లి బారోమీటర్లు కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో వాతావరణ పీడనాన్ని కొలవడానికి, రాబోయే తుఫానులు, వర్షాలను ముందుగానే పసిగట్టడానికి కీలకమైనది బారోమీటర్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1687లో ఐజాక్ న్యూటన్ చలన మరియు గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఈ రోజు ప్రపంచంలో రాకెట్లను అంతరిక్షంలోకి పంపాలన్నా, వాహనాలు నడవాలన్నా, గ్రహాల కదలికలను అర్థం చేసుకోవాలన్నా కీలకమైన గమన నియమాలను, గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఒక క్రైస్తవుడు. 1712లో థామస్ న్యూకమన్ స్టీమ్ ఇంజన్ను కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో పారిశ్రామిక విప్లవానికి, రవాణా వ్యవస్థ వేగవంతం కావడానికి, భారీ యంత్రాల తయారీకి కీలకమైనది స్టీమ్ ఇంజిన్. దీనిని అభివృద్ధి చేసింది ఒక క్రైస్తవుడు. 1714లో డానియల్ గ్యాబ్రియల్ ఫారెన్హైట్ మెర్క్యూరీ థర్మామీటర్ను కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో జ్వరాన్ని, వాతావరణ ఉష్ణోగ్రతలను ఖచ్చితంగా కొలవడానికి వైద్య రంగంలో ప్రామాణికమైనది మెర్క్యూరీ థర్మామీటర్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు.
1752లో బెంజమిన్ ఫ్రాంక్లిన్ లైట్నింగ్ రాడ్ను కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో పిడుగుల నుండి ఎత్తైన భవనాలను రక్షించుకోవడానికి విద్యుత్ శక్తిపై పరిశోధనలకు నాంది పలికిన లైట్నింగ్ రాడ్, దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1765లో జేమ్స్ what steam ఇంజిన్ను ఇంప్రూవ్ చేశాడు. రోజు ప్రపంచంలో యంత్రాల సామర్థ్యాన్ని రెట్టింపు చేయడానికి, రైల్వే మరియు నౌకాయాన రవాణాను వేగవంతం చేయడానికి కీలకమైనది ఇంప్రూవ్డ్ స్టీమ్ ఇంజిన్. దీనిని అభివృద్ధి చేసింది ఒక క్రైస్తవుడు. 1790లో థామస్ సెయింట్ కుట్టు మిషన్ను కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో అందమైన దుస్తులను వేగంగా తయారు చేయడానికి వస్త్ర పరిశ్రమ అభివృద్ధికి కీలకమైనది కుట్టు మిషన్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1800 సంవత్సరంలో అలెసాండ్రో వోల్టా ఎలక్ట్రిక్ బ్యాటరీని కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో మొబైల్స్, ల్యాప్టాప్లు, ఎలక్ట్రిక్ వాహనాలు నడవడానికి శక్తిని నిల్వ చేసుకోవడానికి కీలకమైనది ఎలక్ట్రిక్ బ్యాటరీ. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1817లో కార్ల్ వాన్ ద్రైస్ బైసికల్ని కనిపెట్టాడు. పూర్వం ఎక్కడికైనా ప్రయాణం చేయాలి అంటే కాలినడకన వెళ్లాల్సి వచ్చింది. అలాంటి టైంలో సైకిల్ని రూపొందించింది, మన ముందుకు తీసుకొచ్చింది ఒక క్రైస్తవుడు. 1820లో జోహాన్ ష్వైగర్ గాల్వనోమీటర్ని కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో విద్యుత్ ప్రవాహాన్ని గుర్తించడానికి ఎలక్ట్రానిక్ పరికరాల్లో అనలాగ్ మీటర్ల తయారీలో కీలకమైనది గాల్వనోమీటర్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 224లో జోసెఫ్ ఆస్పిడిన్ సిమెంట్ని కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో ఆకాశ హర్మ్యాలు, వంతెనలు, రోడ్లు, పటిష్టమైన భవనాలు నిర్మించడానికి కీలకమైనది పోర్ట్లాండ్ సిమెంట్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1825లో జార్జ్ స్టెఫెన్సన్ రైల్వే లోకోమోటివ్ కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో తక్కువ ఖర్చుతో లక్షల మంది ప్రయాణించడానికి, భారీ సరుకులను సుదూర ప్రాంతాలకు తరలించడానికి కీలకమైనది రైల్వే లోకోమోటివ్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. ఇప్పుడు చైనాలో హైస్పీడ్ బుల్లెట్ రైలు గంటకు 453 కిలోమీటర్ల వేగంతో వెళ్లి రికార్డు సృష్టించింది. 1931లో మైకెల్ ఫారడే జనరేటర్ మరియు ట్రాన్స్ఫార్మర్ని కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో ప్రతి ఇంటికి, పరిశ్రమకు విద్యుత్ సరఫరా చేయడానికి, కరెంట్ వోల్టేజీని నియంత్రించడానికి కీలకమైన జనరేటర్ మరియు ట్రాన్స్ఫార్మర్. వీటిని ఆవిష్కరించింది ఒక క్రైస్తవుడు. 1837లో చార్ల్స్ బాబేజ్ కంప్యూటర్ని కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో మనం వాడుతున్న సూపర్ కంప్యూటర్లకు, స్మార్ట్ ఫోన్ల టెక్నాలజీకి పునాది వేసిన మెకానికల్ కంప్యూటర్. ఈరోజు ల్యాప్టాప్లతో జాబ్స్ చేస్తున్న కంప్యూటర్ను అనేక విధాలుగా వాడుకుంటున్నవారు గుర్తుంచుకోవాలి, అది ఒక క్రైస్తవుడు కనిపెట్టాడని. 1837లో శామ్యూల్ మోర్స్ టెలిగ్రాఫ్ని కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో మనం వాడుతున్న ఇంటర్నెట్, మెసేజింగ్, తక్షణ సమాచార వ్యవస్థలకు పునాది వేసినది టెలిగ్రాఫ్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1852లో ఇలిషా ఓటిస్ సేఫ్టీ ఎలివేటర్ని కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో ఎత్తైన భవనాలు నిర్మించడానికి, మనుషులు మరియు సరుకులను సురక్షితంగా పై అంతస్తులకు చేర్చడానికి కీలకమైనది సేఫ్టీ ఎలివేటర్ లిఫ్ట్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1867లో ఆల్ఫ్రెడ్ నోబెల్ డైనమైట్ని కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో కఠినమైన రాళ్లను పగలగొట్టి సొరంగాలు, రోడ్లు నిర్మించడానికి, గనుల తవ్వకానికి కీలకమైనది డైనమైట్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1868లో క్రిస్టోఫర్ లతామ్ షోలెస్ టైప్ రైటర్ని కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో మనం కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్లలో వాడే కీబోర్డ్ అమరికకు, డాక్యుమెంట్స్ తయారీకి పునాది వేసింది టైప్ రైటర్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1876లో అలెగ్జాండర్ గ్రాహం బెల్ టెలిఫోన్ని కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో మనం ఎక్కడున్నా క్షణాల్లో మాట్లాడుకోవడానికి స్మార్ట్ ఫోన్, ఇంటర్నెట్ విప్లవానికి పునాది వేసినది టెలిఫోన్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1879లో థామస్ ఎడిసన్ లైట్ బల్బుని కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో చీకటిని పారద్రోలి వెలుగును నింపడానికి, మనం వినే సంగీతం, రికార్డింగ్ టెక్నాలజీకి మరియు ఈరోజు ప్రపంచమంతా లైట్లతో వెలుగుతుంది అంటే దానికి కారణం ఒక క్రైస్తవుడు. 1885లో కార్ల్ బెంజ్ కారుని కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో కుటుంబంతో కలిసి సురక్షితంగా ప్రయాణించడానికి, వ్యక్తిగత రవాణాకు, దూర ప్రాంతాలకు వెళ్ళడానికి కారు ఎంతో అవసరం. అలాగే సరుకులను వేరే ప్రాంతానికి చేర్చడానికి వాహనాలు అవసరం. కారు, ట్రక్కు, వ్యాన్, ఇలా ఈరోజు ఎన్నో వాహనాలు మన ముందున్నాయి. వీటికి కారకుడు ఒక క్రైస్తవుడు. 1887లో నికోలా టెస్లా ఇండక్షన్ మోటార్ని కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో ప్రతి ఇంట్లో గాలినిచ్చే సీలింగ్ ఫ్యాన్ నుండి పొలాలకు నీళ్లు పెట్టే మోటార్ పంపుల వరకు, పరిశ్రమల్లో భారీ యంత్రాలు అలవడానికి అత్యంత కీలకమైనది ఇండక్షన్ మోటార్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1895లో గుగ్లెల్మో మార్కోని రేడియోది కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో వార్తలు, సంగీతం వినడానికి, అత్యవసర సమయాల్లో సమాచారాన్ని ప్రజలందరికీ ఒకేసారి చేరవేయడానికి వైర్లెస్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి పునాది వేసింది రేడియో. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు.
1897లో రూడాల్ఫ్ డీజిల్ డీజిల్ ఇంజిన్ని కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో వాహనాలు నడవడానికి, పరిశ్రమలకు శక్తిని అందించడానికి కీలకమైనది డీజిల్ ఇంజిన్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1900 సంవత్సరంలో జార్జ్ వాషింగ్టన్ కార్వర్ వ్యవసాయ రసాయన శాస్త్రం తీసుకొచ్చాడు. ఈ రోజు ప్రపంచంలో కోట్లాది మంది ఆకలి తీర్చడానికి, పంట దిగుబడిని పెంచడానికి, రసాయన ఎరువుల ద్వారా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడానికి కారణం అగ్రికల్చరల్ కెమిస్ట్రీ. దీని పితామహుడు ఒక క్రైస్తవుడు. 1902లో విల్లిస్ క్యారియర్ ఏసీని కనిపెట్టాడు. ఈ రోజు మండుతున్న ఎండల నుండి ఉపశమనం పొందడానికి, మనం నివసించే ఇళ్లు, పనిచేసే ఆఫీసులను చల్లగా ఉంచడానికి, టెక్నాలజీ రంగంలో సర్వర్లను రక్షించడానికి కీలకమైనది ఏసీ. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1903లో రైట్ బ్రదర్స్ విమానం కనిపెట్టారు. ఈ రోజు ప్రపంచంలో ఖండాలు దాటి ప్రయాణించడానికి, నెలల ప్రయాణాన్ని గంటల్లో ముగించడానికి, వ్యాపార మరియు పర్యాటక రంగాలు అభివృద్ధి చెందడానికి కీలకమైనది విమానం. దీనిని రూపొందించింది క్రైస్తవులు. 1921లో ఫ్రెడరిక్ బ్యాంటింగ్ ఇన్సులిన్ని కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో కోట్లాది మంది డయాబెటిస్ వ్యాధిగ్రస్తులు, చిన్న పిల్లలు కూడా సాధారణ జీవితం గడపడానికి, రక్తంలో గ్లూకోజ్ స్థాయిని నియంత్రించి ప్రాణాలను నిలబెట్టడానికి ఇన్సులిన్ అవసరం. దీనిని కనుగొన్నది ఒక క్రైస్తవుడు. 1926లో రాబర్ట్ హెచ్ గాడార్డ్ లిక్విడ్ రాకెట్ని కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో ఉపగ్రహాలను అంతరిక్షంలోకి పంపడానికి, మనిషి చంద్రుడిని, అంగారక గ్రహాన్ని చేరాలన్న కల నిజం చేసుకోవడానికి పునాది వేసినది లిక్విడ్ రాకెట్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1927లో జాన్ లోజీ బియర్డ్ టీవీని కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో అందరూ ఇంట్లో కూర్చునే వినోదాన్ని, వార్తలను చూడడానికి, ప్రపంచం నలుమూలల జరిగే విషయాలను ఇంట్లో ఉండే చూడడానికి ప్రతి ఒక్కరి ఇంట్లో టీవీ ఉంటుంది. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1928లో అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పెన్సిలిన్ని కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో ప్రాణాంతకమైన బ్యాక్టీరియా నుండి మనల్ని రక్షించడానికి, చిన్న గాయం నుండి పెద్ద సర్జరీల వరకు ఇన్ఫెక్షన్ను నివారించి కోట్లాది ప్రాణాలను కాపాడిన అద్భుత ఔషధం పెన్సిలిన్. దీనిని కనుగొన్నది ఒక క్రైస్తవుడు. 1937లో ఫ్రాంక్ విక్లే జెట్ ఇంజిన్ని కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో మనం వేల కిలోమీటర్ల దూరాన్ని గంటల్లో ప్రయాణించడానికి, దేశ రక్షణకు వాడే యుద్ధ విమానాలు శరవేగంతో దూసుకెళ్లడానికి కీలకమైనది జెట్ ఇంజిన్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1939లో ఈగోర్ సికోర్స్కీ హెలికాప్టర్ని కనిపెట్టాడు. ఈ రోజు ప్రపంచంలో వరదలు, ప్రకృతి వైపరీత్యాల సమయంలో చిక్కుకున్న వారి ప్రాణాలను కాపాడడానికి, వీఐపీలు రోడ్లు లేని మారుమూల ప్రాంతాలకు వెళ్ళడానికి కీలకమైనది హెలికాప్టర్. దీనిని రూపొందించింది ఒక క్రైస్తవుడు. 1944లో వెర్నర్ వోన్ బ్రున్ రాకెట్ని కనిపెట్టాడు.
ఈరోజు ప్రపంచంలో టీవీ, ఇంటర్నెట్, GPS సేవలు అందించే ఉపగ్రహాలను కక్షలో ప్రవేశపెట్టడానికి, మనిషి అంతరిక్ష యాత్రలు చేయడానికి వెన్నుముకగా నిలిచింది. రాకెట్ టెక్నాలజీ, దీనిని అభివృద్ధి చేసింది ఒక క్రైస్తవుడు. 1947లో జాన్ బార్డీన్ ట్రాన్సిస్టర్ని కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్లు పనిచేయడానికి, ఎలక్ట్రానిక్ పరికరాలు ఇంత చిన్నవిగా మరియు శక్తివంతంగా మారడానికి డిజిటల్ విప్లవానికి ప్రాణం పోసింది ట్రాన్సిస్టర్. దీని ఆవిష్కర్తల్లో ఒకరు క్రైస్తవుడు. 1995లో రాజర్ ఎల్ ఈస్టన్ జీపీఎస్ని కనిపెట్టాడు. ఈరోజు ప్రపంచంలో మనం ఎక్కడున్నా దారి కనుక్కోవడానికి, స్మార్ట్ ఫోన్లో మ్యాప్స్ చూసుకోవడానికి, వాహనాలను ట్రాక్ చేయడానికి అత్యంత కీలకమైనది జీపీఎస్. దీనిని అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించింది క్రైస్తవులు. ఒక ఆలోచన, ఒక ఆవిష్కరణ మానవాళి చరిత్రను మార్చింది. విద్యుత్తు నుంచి అంతరిక్షం వరకు, యంత్రాల నుంచి జీవన రక్షణ వరకు. ఈరోజు మనం జీవిస్తున్న ఈ ఆధునిక ప్రపంచం ఒక్క రోజులో పుట్టింది కాదు. శ్రమ, ఆలోచన, త్యాగం, శాస్త్ర విజ్ఞానం ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్న ఈ సాంకేతిక విప్లవానికి పునాది వేసింది అనేక మంది క్రైస్తవ శాస్త్రవేత్తలు, వారి ఆవిష్కరణలు.